హాయ్ అందరికీ, welcome to our YouTube channel Vihana mom Satya. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అత్తిరపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. అంటే బాహుబలి షూటింగ్ జరిగింది కదా అక్కడ, అండ్ స్నో ఏరియా కూడా చూస్తాము. అండ్ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. విహానా కోసం అయితే వాటర్ బాటిల్ అండ్ దారిలోనే ఏమైనా స్నాక్స్ తీసుకొని ఫ్రూట్స్ తీసుకొని అయితే స్టార్ట్ అవుతున్నాం. అండ్ 1 అవర్ 2 అవర్స్ పడుతుంది అనుకుంటా ఇక్కడ నుంచి. సో మీరైతే మిస్ కాకుండా చూడండి. వీళ్ళు ఎక్కడ వెయిట్ చేస్తున్నారో తెలీదు, కార్ ఎక్కడ పెట్టారు, ఎక్కడ ఇటు సైడ్ కదా, మర్చిపోయాను. కేరళలో మేమున్న ప్లేస్ నుంచి ఎక్కడైనా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, బీచెస్, లేదంటే long drive and long journey అంటే అత్తిరపల్లి అండ్ మూనార్, అలిపి ఏవి వెళ్ళాలన్నా పెద్ద బ్రిడ్జ్లు అయితే రెండు ఉంటాయి. సో వాటిని అయితే క్రాస్ చేయాలన్నమాట. మాకు ఇంటి దగ్గరికి నడుచుకుని కూడా వెళ్ళిపోవచ్చు ఈ బ్రిడ్జెస్ దగ్గర. సో ఇదైతే మేము పెట్రోల్ పాటు అండ్ గ్యాస్ కూడా వేయించుకున్నాము. మా కార్లో గ్యాస్ కూడా సిఎన్జి కూడా ఉందన్నమాట. సో తర్వాత ఇది వచ్చేసి సెకండ్ బ్రిడ్జ్ అనమాట. వెదర్ కూడా మాకు సపోర్ట్ చేస్తూ కూల్గా ఉందన్నమాట. న్యాచురల్గానే అసలు కేరళలో ఎప్పుడు వెదర్ కూల్గానే ఉంటుంది. దానికి తోడు ఇంకా దగ్గర దగ్గర 30 మినిట్స్ 30 మినిట్స్కి మెట్రోస్ ఉంటాయి. వర్షం పడుతుంది ఇక్కడ. మేము 1 అవర్ ట్రావెల్ చేశాక.
डोर अभी उसी के अंदर नहीं है, पीछे रख दिए मैंने, भूल गया। मैंने भूल गया तो पीछे जाके लेके आ। वो सीट के पीछे है ना, उसके पीछे रखा हुआ, लेके आओ।
యాక్చువల్గా మీకు చూపిస్తున్న ఏరియాకి రీచ్ అవ్వడానికి మాకు 2 అవర్స్ పట్టింది. నిజానికి 1 అవర్లో వచ్చేయాలి, కానీ ట్రాఫిక్ వల్ల ఎక్స్ట్రా 1 అవర్ అయితే వచ్చింది. మధ్యలో ఆగి పాప కోసం మేమైతే డ్రింక్స్ అండ్ కొన్ని చిప్స్ లాంటివి తీసుకున్నాము. ఈ ఏరియా ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగుంది. అండ్ నైట్ వచ్చినప్పుడు అయితే మా కారు కూడా ఆగిపోయింది. అసలు ఏమైంది, పాప కూడా పడిపోయింది. అండ్ నేనైతే లిటరలీ ఏడ్ చేశాను. అదంతా మీకు చెప్తాను, వ్లాగ్లో చూపిస్తాను, మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. ఏదైతే నేను 2 అవర్స్ ట్రాఫిక్లో ఇరుక్కొని కష్టం పడి వచ్చేసాము. బట్ ఈ ఫ్లో అంతా వాటర్ కనిపిస్తుంది కదా మీకు డౌన్లో, ఈ ఫ్లో అంతా మనకి అత్తిరపల్లి వాటర్ ఫాల్స్ అనమాట. అత్తిరపల్లి వాటర్ ఫాల్స్ వచ్చేసి పారుతుంది కదా ఫుల్గా, సౌండ్ వింటున్నారా? సో ఇక్కడే అన్నమాట, చూడండి బ్రిడ్జ్. అటు నుంచి వస్తుంది.
ఇక్కడ నుంచి నా బాధలైతే చూడండి. నేను నిజంగా ఏడవడం ఒక్కటే తక్కువ. నైట్ వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ ఏడ్చేసాను అసలు. ఒకసారి అడుగు ఎందుకైనా మంచిది. రాంగ్ రూట్కి వచ్చేసాము, తప్పిపోయాం దారి. విషయం సరిగ్గా అర్థమైందో లేదో కానీ నిజానికి గూగుల్ మ్యాప్ చూపిస్తున్న దారిలోకి వచ్చాను అని చెప్పి అసలు ఎనీ దారి లేని వే లోపలికి, చిన్న వే లోపలికి తీసుకొచ్చేసారు. నాకైతే ఇంకా ఫుల్ భయం వేసింది. అంటే ఆ ఏరియా అంత మంచిగా కనిపించలేదు, ఫుల్గా పొదలు ఉన్నాయన్నమాట. ఇంత కష్టపడి ట్రావెల్ చేసి ట్రాఫిక్లో ఇరుక్కుపోయి దట్టమైన అడవుల్లో ఇరుక్కుపోయి ఇంకా క్యాచ్ చేసాము. ఇంకా వాటర్ ఫాల్స్ 5కే క్లోజ్ అంట. నా మొహం వాడిపోయింది. క్లోజ్ కదా, షాపులన్నీ ఓపెన్ ఉన్నాయి. ఇటు నుండి వెళ్ళాలనుకుంటా, ఇటు నుండి కదా వెళ్ళాలి. అన్నీ ఉన్నాయి, బట్ మాకు కావాల్సిన వాటర్ ఫాల్స్ అయితే దొరకలేదు.
చూసినవే కదా,
చూడండి, అది బాగుంటుంది.
వెయిట్ చేద్దాం. తెలుసా, కింద అక్కడ ఉన్నాయి చూసావా చెట్లు, అక్కడికి ఆ పైకి ఎవరికి ఎలా.
మేము దూరం నుంచి చూసాము. 5కే వాటర్ ఫాల్స్ క్లోజ్ అయిపోయాయి. మేము 6:30కి వెళ్ళామన్నమాట. ఇంకా 400 మీటర్స్ నడవాలంట అక్కడికి వెళ్ళాలంటే. మాకు 5కే క్లోజ్ అయిపోతుందనే విషయం అసలు మర్చిపోయాము. నిజానికి వాటర్ ఫాల్స్ అన్నీ 5కి క్లోజ్ అయిపోతాయి. యాక్చువల్గా బాహుబలిలో చూసినంతకన్నా ఇంకా బాగుందన్నమాట. దూరం నుంచి ఇంత అందంగా ఉంటే ఇంకా దగ్గరికి వెళ్ళి చూసుంటే ఇంకా నేను ఫుల్ హ్యాపీ అనమాట. కానీ నేను చాలా సాడ్ ఫీల్ అయిపోయా. అరగంట గంట వరకు నా ఫేస్ కూడా ఎత్తలేదనమాట. సో ఏమైంది, ఇంత దూరం నుంచి చూసేసి హ్యాపీగా ఫీల్ అయ్యి వచ్చేసామన్నమాట. వాటర్ ఫాల్స్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా? నచ్చితే కామెంట్లో కామెంట్ చేయండి. దీని తర్వాత మేము స్నో ఏరియాకి అయితే వెళ్ళాము. స్నో ఏరియాలో టికెట్ ఎంత మనిషికి అండ్ పిల్లలకి టికెట్ ఉందా, అండ్ Vihana ఎలా పడిపోయింది, అండ్ తర్వాత వచ్చేసి మా కారు నైట్ 9కి ఎలా ఆగిపోయింది అడవిలోని, అండ్ తర్వాత కారు మీద ఏం పడిపోయింది, మా హస్బెండ్ ఏం చేశారు, అన్నీ ఫన్నీగా అండ్ చాలా సాడ్గా ఉంటాయి. కంటిన్యూ చేయండి. వాటర్ ఫాల్స్ ఎలాగో క్లోజ్ అని చెప్పి వెళ్ళిపోదాం పదండి స్నో ఏరియాకి అనుకుని వచ్చేసాము. అప్పుడు కారు మీద జస్ట్ మిస్ మేము ఇలా వచ్చినంటే కుళ్ళిపోయిన పనసపండు పడిపోయిందనమాట. ఇంకా అది మొత్తం కారు మీదకి తుల్లిపోయింది. ఏం చేస్తాను చెప్పండి, మా హస్బెండ్కి వెంటనే క్లీనింగ్ చేయాలి, నీట్ అండ్ క్లీను. ఇంకేముంది, పారుతున్న వాటర్ని వాటర్ బాటిల్లో తీసేసి కారుని అయితే వాష్ చేసుకున్నారు పాపం. ఈలోపు Vihana ఒక మా అమ్మ ఇంకా పైనాపిలో లేకపోతే మ్యాంగోనో ఇచ్చిందనమాట. ఆ మా అమ్మగారిని డ్రాప్ చేస్తాను అని చెప్పాము, లైక్ ఆమె అడిగితే చేసామన్నమాట.
సో నెక్స్ట్ వీడియో వచ్చేసి స్నో ఏరియాకి వెళ్ళిపోతున్నామని చెప్పి ఆ మా అమ్మగారిని అక్కడే దించేసామన్నమాట. సో ఈ స్నో ఏరియా నుంచి ఆమె ఎలా వెళ్ళారో ఏమో తెలియదు కానీ సో నైట్ అయితే అయిపోయింది. నాకు తెలిసి 7:40 అలా అయ్యింది. సో మేమైతే ఇక్కడ Vihana ఎలా పడిపోయింది అనేది నా మిస్టేక్ ఆమెదా అనేది చెప్తాను. సో ఇక్కడైతే టికెట్స్ తీసుకోవాలన్నమాట. ఇంకా పెర్ హెడ్ వచ్చేసి 550 అనమాట. మా ఇద్దరికి 1100, Vihana హైట్ని బట్టి 200 అనమాట. సో ఇక్కడ ఎలా పడిపోయిందంటే ఆమె ఇలా కితకితలు పెడితే నాకు వద్దు అన్నట్టు వెళ్ళిపోయింది. యాక్చువల్గా నేను ఎత్తుకోవాల్సింది, కానీ Vihana డాడీ దగ్గరికి వెళ్ళిపోతా డాడీ దగ్గరికి వెళ్ళిపోతా అని చెప్పి దిగిపోయింది. అందులోని వెనకాల ఉన్న ఆమె రారా అని పిలిచిందనమాట. సో ఇందులో నా మిస్టేక్ ఏం లేదు, జస్ట్ తను వెళ్ళిపోయిందని చెప్పి వీడియో స్టార్ట్ చేసా అంతే. సో ఇంకా పడిపోయినందుకు వాళ్ళందరూ వచ్చేసి ఇంకా చాక్లెట్ ఇచ్చి ఇంకా ఊరుకోబెట్టారు. నయం దేవుడు ఉన్నాడు, ఏమీ అవ్వలేదు. సో మీరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు ఈ విషయంలో. అండ్ సాక్స్లు కూడా మనమే కొనుక్కోవాలి. సో వాళ్ళు ప్రొవైడ్ చేయరు, వాళ్ళు డ్రెస్సెస్ మాత్రమే ప్రొవైడ్ చేస్తారు. అండ్ 7:45కి అలౌ చేశారనమాట. సో అలౌ చేసిన తర్వాత అయితే మాకు ఏం చేశారనేది చెప్తా. అండ్ పడిపోయాకైతే విహానాని ప్రతి ఒక్కరు ఆడిచ్చేస్తున్నారనమాట. నిజానికి అక్కడున్న స్టాఫ్ మొత్తం పిల్లల ఫ్యాన్స్ అనుకుంటా, పిల్లలందరినీ భలే ఆడిపిస్తున్నారు. మేమైతే లోపలికి ఎంటర్ అయిపోయాము. అక్కడ వెనకాల డోర్ కనిపిస్తుంది కదా, అక్కడైతే స్నో ఏరియా ఉందన్నమాట. సో అది రియల్దా, మేము ఎలా ఎంజాయ్ చేసాం అనేది చూపిస్తా. సో వెయిటింగ్ అయితే చేస్తున్నాము. ఇంకా జాకెట్స్ అవన్నీ మీకు ఇక్కడే ఉంటాయి, చూపిస్తా. టైమింగ్ కూడా యాక్చువల్గా స్నో ఏరియా స్నో ఏరియా అని కొన్ని నెలల నుంచి ఈ ప్లేస్కి ఎప్పుడు వస్తామా ఎప్పుడు వస్తామా అని లిటరల్లీ వెయిట్ చేశాను అనమాట. వచ్చేసాము. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ కనిపిస్తుంది టైమింగ్ అనమాట. ఒక్కొక్క షో 1 అవర్ ఉంటుంది. 45 మినిట్స్ ఎంజాయింగ్, 15 మినిట్స్ వచ్చేసి క్లాతింగ్ అనమాట ఇష్యూ చేస్తారు. సో విహానాకు అందరూ ఫ్రెండ్సే అని చెప్పాను కదా, ఇక్కడ కూడా ఫ్రెండ్షిప్ చేస్తుంది. మాకు ఇచ్చే షూస్ అండ్ టైమింగ్ వచ్చేసి చూసారు కదా, క్లియర్గా ఉంది కదా, 4 PM అట్లా అని. సో ఇక్కడైతే ఒక బ్యాగ్ ఇస్తారు, మా చెప్పులను అయితే అందులో పెట్టేసుకోవాలి. అండ్ నా చెప్పులు, Vihana చెప్పులు అండ్ మా హస్బెండ్ స్లిప్పర్స్ కూడా అయితే పెట్టేశారు. బ్యాగ్ అయితే వాళ్ళు తీసుకుంటారు అండ్ రిటర్న్లో వచ్చేటప్పుడు పైన ఇచ్చేస్తారనమాట. మేము కొన్ని సాక్స్లను అయితే మేము వేసేసుకుంటున్నాము. నిజంగా నాకు ఏడుపు వచ్చేసింది 20 మినిట్స్ ఆడినందుకు చెప్తా. సో ఇంక ఇక్కడైతే విహానాకి ప్యాంటు, షూస్ అండ్ పైన ఉన్నది అంతా Vihana ఫ్రెండే వేసేస్తుంది అనమాట. యాక్చువల్గా మంచిగా రెడీ అయిపోయింది. Vihana ఎంత ఎగ్జైట్ అయిపోయిందంటే నేను చూస్తే అసలు షాక్ అయిపోయింది, ఎందుకు ఇంత Vihana ఎగ్జైట్ అయిపోతుందో మీరు చూస్తే తెలుస్తుంది. షూస్ అయితే కంఫర్టబుల్గా లేవు, తను నడవలేకపోతుంది. సో చేంజ్ చేశారనమాట మళ్ళీ. సో నేనైతే వెనకాల గ్లౌజులు వేసుకోవడానికి కవర్స్ చూసారా నా నవ్వు. ఇంకా నేనైతే ఫుల్ ఖుషి అనమాట, ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్తామని. విహానాకు ఒక బుల్లి హెల్మెట్ కూడా చేశారనమాట, ఎందుకంటే పిల్లలు కదా కొంచెం ఇట్లా తోస్తారనమాట టైర్స్ మీద నుంచి పైనుంచి గట్టా జారుడు బల్లలు అన్నీ ఉంటాయి. హెడ్కి ఏం కాకూడదని అంటే పిల్లలకి హెల్మెట్ అనమాట. ఇంకా వాళ్ళు ఐస్ అని చెప్పారు కదా, ఐస్ని మనం ఇలా జస్ట్ మన పిడికిల్లో వేసి నొక్కితే అది ముద్ద అవ్వాలి, బట్ ఇది అవ్వట్లేదు. దీన్ని మా హస్బెండ్ ఇది ఐస్ కాదు సాల్ట్, అది ఐస్లో కూలింగ్ ఎక్కువ వేయడం వల్ల అలా వచ్చింది అని అంటున్నారు. అండ్ ఇక్కడ ఫోటోగ్రాఫర్ ఉన్నారు కదా, వాళ్ళైతే ఊరికే ఫోటో తీసేస్తారనమాట అన్ని ప్లేసెస్లో. సో తీసేసాక అది మీరు మనకు నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. సో మేమైతే ఫస్ట్ ఏం చేయాలా ఏం ఆడాలా అని అయితే ఇంకా పెంగ్విన్స్ లాగా అయితే నడుస్తున్నాము. తర్వాత అసలు నేను ఇక్కడ వాయిస్ ఎందుకు ఆపేశాను అంటే యాక్చువల్గా సాంగ్స్ వేసేసారనమాట, ఫుల్గా సౌండ్ పెట్టి సాంగ్స్ వేసేసారు ఆ నేచర్ రావాలని. ఇదేంటి మంచులో ఉండే దుప్పే లాంటిది. సో విహాన్ అయితే ఫుల్ ఎగ్జైట్ అయిపోయి దాని మీద అసలు నిజానికి ఎలిఫెంట్స్ని ఇలా యానిమల్స్ చూస్తే వద్దు అని భయపడిపోతుంది, అలాంటిది ఫుల్గా ఎక్కేసి అయితే హాయిలు బాయిలు కూడా చెప్పేస్తుంది. నిజానికి ఆ కెమెరా మ్యాన్ వల్ల మేము ఫొటోస్ కూడా సరిగ్గా దిగలేదు, మొత్తం ఆడుకునే టైం ఇచ్చేసామన్నమాట. ఇంకా పెంగ్విన్ దగ్గర కూడా ఫొటోస్ తీసుకుందామని చెప్పి అయితే వెళ్తున్నాము. ఇంకా ఫోటోగ్రాఫర్ వచ్చేసి మీకు ఫొటోస్ తీస్తాను రండి అని అయితే చెప్పారు. ఏదో ఫ్రీగా అన్నట్టు ఊరికే దిగిపోయామన్నమాట. అతని దగ్గర కొన్ని ఫొటోస్ మాత్రమే తీసుకున్నా, షేర్ చేస్తాను అవి కూడా. సో ఇంకా పెంగ్విన్స్ దగ్గర కూడా ఫోటో తీసుకున్నాక మేము టైర్స్లో ఎలా స్లైడ్ చేసామో అవన్నీ చూపిస్తాను. అసలు మేము చేసిన మిస్టేక్ ఏంటో చెప్తాను. విహానా అయితే స్టార్టింగ్ 15 మినిట్స్ భలే ఆడుకుంది. ఇంకా ఫొటోస్ దిగేసి పైకి అయితే వెళ్తాము. ఇక్కడ ఫోటోగ్రాఫర్ ఫోటో తీస్తున్నందుకు పోజులు ఇస్తుందన్నమాట. నిజంగా విహానా భలే ఆడుకుంటుంది కదా. ఇంకా అది రియల్ ఐస్ అయితే ఇంకా హ్యాపీ. బట్ విహానా ముక్కు అప్పటికే రెడ్ అవ్వడం స్టార్ట్ అయింది. అండ్ వెనకాల ఉన్న స్లైడ్ నేను స్లైడ్ చేస్తాను అని చెప్పి మా హస్బెండ్తో అంటే ఇంకా స్లైడ్ అయితే చేయమన్నారు. సో ఇంకా విహానా అయితే నేను టైర్లో ఎక్కితే ఫుల్గా తిప్పుతున్నారనమాట. ఇది నేను షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను, అండ్ వెళ్ళైతే చెక్ చేయండి, ఎంత హ్యాపీగా అరుస్తున్నామో తెలుస్తుంది. సో ఆపేయడానికి రీజను వెనకాల మ్యూజిక్ ఉందని చెప్పాను కదా. సో ఇంకా టైర్ ఆట ఆడాక ఇక్కడ విహానాని అక్కడ ఉండే స్టాఫ్ అనమాట, విహానా ఫ్రెండ్స్ అయిపోయారు. లోపల ఉన్న వాళ్ళు బయట ఉన్న వాళ్ళు అందరూ విహానాన్ని ఆడించుకుంటున్నారు. అసలు ఎక్కువగా మా దగ్గర లేదనమాట స్నో ఏరియాలో, చాలా బాగా ఆడుకుంటుంది వాళ్ళతో. ఇంకా ఇక్కడైతే విహానా నేను ఫుల్గా అది మంచి అన్నట్టు ఫుల్గా దొర్లేస్తున్నాం అనమాట. మా హస్బెండ్ ఇంకా వీడియోగ్రాఫర్ అయిపోయారు, ఆల్మోస్ట్ సగం అయితే వీడియోగ్రాఫర్ అయితే అయిపోయారు. ఇంకా తర్వాత టైం అయితే ఆడుకున్నాం అనమాట.
సో 20 మినిట్స్ ఫుల్గా ఆడుకున్నాం. టైర్ ఆటలు ఇంకా చాలానే ఉన్నాయి, ఫుల్గా ఇక్కడ తోస్తే అక్కడికి వెళ్ళేటట్టు. సో ఇంక ఇక్కడ ఇగ్లు కూడా ఉందన్నమాట, ఆ లోపలికి కూడా వెళ్ళాం. షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడైతే విహాన అస్సలు ఏం భయం లేకుండా ఊగింది చూసారా. అసలు నిజంగా నేను నమ్మలేకపోయాను. విహాన అసలు భయపడిపోతుంది, ఏడ్చుతుంది, ఇవే చల్లదనానికి ఏడ్చేస్తుంది లైక్ అనుకున్నా. అసలు నన్ను ఎక్కడ డిసప్పాయింట్ చేయలేదు. మేము ఎంతసేపు అయితే ఉన్నామో అంతసేపు ఉంది. అండ్ విహాన చూసారా వాళ్ళతో ఎలా ఆడుకుంటుందో. ఇంకా నేను మా హస్బెండ్ అయితే రోప్ వేకి వచ్చేసామన్నమాట, అది చూపిస్తా. ఇప్పుడు మేము ఊగుతున్నది వచ్చేసి పెద్ద స్లైడ్ అనమాట. ఇందాక ఊగింది వచ్చేసి విహాన చిన్న స్లైడ్. ఇలా పెద్ద స్లైడ్లు, చిన్న స్లైడ్లు, టైర్ల మీద కూర్చొని ఇంకా మమ్మల్ని అక్కడ తోస్తే మేము ఇక్కడికి వచ్చేస్తామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను చిన్న స్లైడ్ కూడా విహానతో పాటు ఊగేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ మాత్రం కెమెరా పట్టుకొని ఈ బ్రిడ్జ్ మీదకైతే వెళ్ళిపోయారు. నిజంగా ఈ బ్రిడ్జ్ చిన్న ఎత్తులోనే ఉంది కానీ అదేదో పైనుంచి మంచి ఏరియాని చూస్తున్నట్టు ఫీల్ ఇచ్చారు. సో ఫుల్గా ఏసీలు పెట్టేసి ఆ ఐస్ని పెట్టేసి భలే అనిపించిందండి. 500 అసలు వేస్ట్ కాలేదు అనిపించింది, వర్త్ అనిపించింది, వర్త్ అండి అంతే. విహానాకైతే ఫుల్గా క్రేజీ అనిపించింది అనమాట ఆ గుర్రమాట. అండ్ లోపలికి వెళ్ళి స్లైడ్ ఊగడానికి అయితే చిన్నపిల్లలకి ఏరియా మంచిది పెట్టారు. సో మోస్ట్లీ చిన్నపిల్లలకే పెట్టారనమాట ఇది, ఎందుకంటే లోపలంతా చిన్నపిల్లల సెక్యూరిటీ ఉంది. ఇంకా మొత్తానికి స్లైడ్ ఊగేశాక పైనుంచి కిందకు వచ్చేసరికి స్నోకంతా స్మోక్ వేస్తున్నారనమాట. And DJ songs and DJ lights పెట్టేశారు. యాక్చువల్గా వాతావరణం అంతా డీజే అండ్ డ్యాన్స్లు లాగా చేసేసారు. మంచి సాంగ్స్ పెట్టుంటే తెలుగువి నేను వేసేదాన్ని. నిజానికి వాళ్ళు ఏదో లాంగ్వేజ్ సాంగ్స్ వేశారు. ఇంకా అంత ఎంజాయబుల్ అయితే రాలేదు, ఎందుకంటే అప్పటికే మాకు మొత్తం చలితో వణికిపోతున్నా. నేను దొర్లేసాను కదా కింద విహనతో పాటు, షూస్లోకి అయితే ఐస్ వెళ్ళిపోయింది. ఇంకా కాలు అయితే మండుతున్నాయి. ఇంకా వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయి
మేము స్టార్ట్ అయ్యేసరికి 9:30 అయిపోయింది. మార్గం మధ్యలో ఏమైందంటే కారు సిఎన్జి పికప్ అందుకోలేదు, దానివల్ల కారు ఆగిపోయింది. నేనైతే ఏడ్చేసాను, స్టార్ట్ అవ్వదేమో, పాప ఉంది అండ్ నాకైతే ఏడుపు వచ్చేసింది. బట్ ఇంకా ఎంజాయ్ అయితే పర్వాలేదు.